కేసీఆర్ ప్రకటనతో రాజకీయ ప్రకంపనలు, మావోయిస్టులతో చర్చల అంశం మరోసారి తెరపైకి, స్వాగతించిన పౌర హక్కుల సంఘాల నేతలు. అయ్యా వాడు దానితే వీని పోడుర్రి, వీడు దానితే వాని పోడుర్రి. కేసీఆర్ వచ్చినాక కూడా ఎన్కౌంటర్లు జరిగినాయి. నక్సలైట్లను అణిచివేస్తామన్నారు. గిరిజనుల మీద ఎంత దాడులు జరిగినాయి, ఆదివాసుల మీద ఎంత దాడులు జరిగినాయి, అవన్నీ మర్చిపోయిన పౌర హక్కుల సంఘాలు. ఇది కేసీఆర్ స్ట్రాటజీలో భాగంగా మాట అన్నాడు. అయ్యో ఇక్కడ కేసీఆర్ సభలు ఏమన్నాడా, గింత గింతుచ్చులు కానీ లారా, ఎందుకు కోరుతానరా మీరు, గింత ఓపిక లేదా అండి, ఎందుకు కోరుతున్నారండి, ఇది పద్ధతేనా, మనోలేనా ఇల్లు, అసలు మనోలేనా, ఎక్కడి నుంచి వచ్చిందా వీళ్ళు అన్నాడు. కేసీఆర్ తీరు ఏం మారలేదు. ముఖ్యమంత్రికి పోయినా ముఖ్యమంత్రి సీట్ ఎక్కినాకేం మారలేదు, ముఖ్యమంత్రి దిగిపోయినాక కూడా ఆయన తీరేం మారలేదు, గదే మాటలు అన్నాడు. మళ్ళా ఈయన ఏమంటారు, కేసీఆర్ ప్రసంగాన్ని నిశ్శబ్దంగా విన్నారు ఒక్కొక్కరు అంటారు కదా, ఈయనలే ఒర్రిన్లు. ఇగో కేసీఆర్ ప్రసంగానికి ప్రజల దగ్గర అద్భుత స్పందన అని ఇక్కడ ఎక్కడనో ఇచ్చిండు కదా, సైలెంట్గా విన్నారు అని ఇచ్చిండ్లు ఇక్కడనే మన ఎక్కడనో. కానీ లొల్లి పెడతా అంటే కేసీఆర్ తిట్టిండు ప్రజలని, ఆ మీటింగ్కి వచ్చిన వాళ్ళని తిట్టిండు. ఇంత ఇంత కూడా మీకు బుద్ధి లేదా అండి, ఇదే పద్ధతి, మాట్లాడుతుంటే అడ్డు తగులుతారా మీరు, ఇదేనా మీ పద్ధతి, ఎవరా వీడు మన పార్టీోడేనా, ఇదే మాటలు మాట్లాడిండు మళ్ళా. కాబట్టి కేసీఆర్ ప్రకటన అనేది ఆయన రాజకీయ లబ్ధి కోసము, మావోయిస్టుల సానుభూతి కోసం మాట్లాడిన మాట. కాకపోతే కేసీఆర్ లాంటి వ్యక్తి మాట్లాడడం వల్ల ఇది దేశ స్థాయిలో చర్చకు జరుగుతుంది అని ఆయనకు తెలుసు. ఆ చర్చ కోసమే ఆయన ఆ మాట మాట్లాడిండు. కగర్ ఆపరేషన్ అనేది దుర్మార్గమైన ఆపరేషన్, దుర్మార్గమైన ఆపరేషన్ అది.